దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం పదిహేనో అధ్యాయము. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? శ్రమలున్నాయా? కష్టాలున్నాయా? ఇరుకులున్నాయా? ఇబ్బందులున్నాయా? బాధలున్నాయా? ఏమి ముందుకు తోచటం లేదా? కష్టాలు, కన్నీళ్ళు, ఇదే అన్నపానములు అయిపోనియా? దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆలస్యం అయిపోయిందా? వరి కాకండి. దేవుడు మిమ్మల్ని అతిగా హెచ్చించాలనుకున్నప్పుడు నాయకుడు ఉండవలసిన లక్షణాలు నాయకుడికి ఇస్తాడు. నాయకుడి యొక్క లక్షణాలు ఇస్తాడు. సమృద్ధిగా దీవించినప్పుడు ఆహా ఓహో అందరూ బాగుంటుంది. కానీ కొంచెములో నమ్మకంగా ఉండేవాడు మరి ఎక్కువగా నమ్మకంగా ఉంటాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని జ్ఞాపకము చేసుకుని సాటిస్ఫైడ్ అవడు. రోషము గలవాడు మన యేసయ్య. ఏ ఇంత గుక్క పెట్టి ఏడ్చేస్తున్నావు, నాకేం బాగోలేదు నీ పరిస్థితి అని ఇస్తాడు. గులాబీ పువ్వు ముడుచుకుని ఉంటుంది, మొగ్గలాగుంటుంది. అది కోసేసుకుని ఊరంతా తిరిగేసి నా గులాబీ పువ్వు ఇచ్చేసాడు, నా గులాబీ ఇలా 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 ఒడి తిరిగిపోతే పరిమళం రాదు, వాసన రాదు. దాని యొక్క శ్వాస పట్టణాలు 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 పరిమళించాలి. రాష్ట్రాలు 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 అవ్వాలి, ఎదగాలి, సమృద్ధిగా దీవిస్తాడు. నువ్వు అప్పుడు సాక్ష్యము చెప్పినా ఎవ్వరు నమ్మరు. నీ సాక్ష్యం ఏట పుట్టింగ్ నుంచి ఉండాలి, పునాది నుంచి ఉండాలి. అలా పునాది నుంచి ఉంటే ఒక పాట పాడుకున్న, నా జీవితం వరద లాంటిది, ఎవరుంటారు? నా బాధ నాది. ఎడారిలో సెలయేర్లు, అభిషేకం ప్రవహిస్తుంది, అది ఆగదు, పరుగులెడతా ఉంటుంది, పరుగెడతా ఉంటుంది. చీకట్లో, కారు చీకట్లో, కారు చీకట్లో నీ బ్రతుకు బుగ్గిపాలుగా ఉన్నప్పుడు ఆయన రక్తం ఇచ్చి నిన్ను కాపాడి నీడ. దేవునికి ఎవరు నువ్వు? నీడ. దేవుడు నీడ నువ్వు. ఎంత ఎదిగినా దేవుని నీడ నువ్వు. దేవుడు అలా నించుంటాడు, నీడ, నీడే నువ్వు. కొన్ని కోట్ల మందికి ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు నీడని సంగతి నువ్వు మర్చిపోకూడదు. నువ్వు నీడని సంగతి మర్చిపోతే చాలా బాధ, భయంకరమైన బాధ. కీర్తనలు ఎనభై రెండు చూస్తే, మీరు దైవములు, మీరు వాక్యం ఎవరికి వచ్చా మీరు దైవములు, అభిషేకిస్తులు, పరిపూర్ణులు, నాయకులు, పరిశుద్ధులు. ఎన్ని పేర్లండి, ఎన్ని పేర్లండి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం ముంచుకొచ్చేస్తున్నాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం ముంచుకొచ్చేస్తున్నాయి. వాక్ ప్రేయర్ అని ఒక్కొక్క రాష్ట్రములో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. దీనుల పట్ల దేవుడు ఎన్నో ఎన్నెన్నో దాచిపెట్టాడు. ఏడు వేలు మందిని దాచిపెట్టాడంట. ఎప్పుడో తెలుసా? ఏలియా సమస్తమును చక్కబెట్టి వెళ్ళిపోయాడే, ఏడు వేలు మందిని దాచిపెట్టాడంట. రండి, బయటికి రండి. ఏడు వేల మందిని ఇంకా దాచిపెట్టి ఉంచాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని తీసుకొస్తాడు దేవుడు. ఎందుకంటే నేను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతురు, మనుషులందరి మీద నీ ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా అన్న సమయానికి అన్న సమయానికి కరెక్ట్గా చేసి తీరుతాడు. చూడండి, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? పరిశుద్ధ పర్వతం మీద ఈ చెయ్య పాపం చేస్తే చెయ్యి నరికేసుకో, అంగహీనుడిగా నువ్వు యేసు యేసుక్రీస్తు అన్నాడు, అంగహీనుడిగా వెళ్ళు. ఈ కళ్ళు పాపం చేస్తే కళ్ళు పీకేసుకో, గుడ్డివాడిగా వెళ్ళు పరలోకానికి. పరలోక భాగ్యం అసమస్య కాదండి, అసమస్య కాదండి. శిష్యులు మూడున్నర సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తే పడిపోయింది కోడి. కోడి కూయక ముందే పడిపోయింది సాక్ష్యం. సాక్ష్యం పడిపోతుందా?
సాక్ష్యం పడిపోతే లాభం లేదు. సాక్ష్యము సాక్ష్యమే పౌలుకి టెంపర్గా నిలబెట్టింది. అగ్రిప్ప రాజు, నేను నమ్మలేవయ్యా, నువ్వు ఏదేదో చెప్తున్నావు, ఏమేం చెప్పినా నేను నమ్ముతాననుకుంటున్నావా? ఎంత సులభంగా నన్ను ఏంటి నువ్వు క్రైస్తవుడిగా మార్చేద్దాం అనుకుంటున్నావు? లోకం అండి. ఒకసారి లోకంలోకి దిగితే, బురద అంటితే మరలా వాడు బయటికి వస్తాం కష్టం. ధనవంతుడు దేవుని రాజ్యములో నిలబడటం అసంభవం. మురికిలోకి వెళ్ళిపోయాడు. పేస్తు డబ్బు కోసం చూశాడు. నాకెంత ఇస్తావు? సౌలు, మన సౌలండి, మొదటి రాజు సౌలు, సమూయేలు అభిషేకించిన సౌలు. ఈ సౌలు ఏం చేశాడో తెలుసా? బేరం ఫిక్సింగ్ ఫిక్సింగ్ చేసుకున్నాడు. ఏమని? Fixing, max fixing. ఎవరిని? మన అమోలికీయుణ్ణి. అమోలికీయుడితో మ్యాక్స్ ఫిక్సింగ్ చేసి కొన్ని కొన్ని గొర్రెలు మేకలు అరే పక్కన రా, పక్కన దోషండి రా, ఏం మనకు మనకు పనికొత్తాయి. సమూయేలు బలిచ్చుకోవాల్సి వచ్చింది. ఏం చేసావు సౌలా అంటే, నువ్వు రావట్లేదని నేనేదో పని ముగించేద్దామని. వద్దు, ఒక్కసారి మురికిలోకి వెళ్తే బయటికి రాలేవు. మురికి మంచిది కాదు. ఎడారిలో సెలయేరులాగా అభిషేకం పొంగి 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 పొరలాలి. పొంగి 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 పొరిలినప్పుడు, సమృద్ధిగా దేవుడు దీవించినప్పుడు ఎన్నైనా చెప్తాము, కానీ సాక్ష్యము కాపాడుకోవాలి. ఊపిరి, ప్రార్థనే నా ఊపిరి, ఆత్మల భారమైన ఆదాయం. కొంచెములో నమ్మకంగా ఉండు, బహుగా ఆశీర్వదిస్తాడు దేవుడు. ఆశీర్వాదం పరలోకం నుంచి దిగి వస్తుందంతే. మనకి దూతలు పనివాళ్ళు అండి. వాళ్ళు దూతలు మనకి ఎలాగిచ్చాడంటే పనివాళ్ళు, సేనలు, పన్నెండు సేనలు ఇచ్చాడు దేవుడు. ఒక్క లక్ష ఎనభై ఐదు వేల మంది ఒక్కరోజు ఊత కోత కోసేసారు. ప్రార్థన చేస్తున్నాడు యెహోషాపాతు. ప్రార్థన చేస్తుంటే సారీ క్షమించండి, హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. వచ్చేసారు దండు. సరే బాబు వచ్చేసి వేసేసాడు. నా మలం తిను ఏయో చెప్పుకొస్తున్నాడు. అలా చెప్పుకొస్తున్నప్పుడు ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది ఊచకోత, ఊచకోతే. ఎవ్వరూ ఇంకా ఇంక ఎవ్వరూ కూడా ఎంటర్ అవ్వలేదు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ పర్వతం మీద నిలవదగిన వాడు ఎవడు? అవునయ్యా, నీ ముందు నిలకదగినాడు ఎవడు తండ్రి? మమ్మల్ని ప్రేమిస్తున్నావయ్యా, మేమెందుకు పని చేస్తామయ్యా? మేమెందుకు పని చేస్తామయ్యా? మీ నీడమయ్యా, మేము ఎన్ని తప్పులు చేసినా భరిస్తున్నావు తండ్రి, ఎంతో భరిస్తున్నావు నాయన. భారభరితమైన తండ్రి నాయనా, శుతి వస్త్రం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయనా. అయ్యా, ఎన్నో రాష్ట్రాలు తండ్రి వాళ్ళు చేస్తున్న అరాచకాలు, ప్రభుత్వము చేస్తున్న తండ్రి, ఎనభై ఐదు మందిని, ఎనభై ఐదు ప్రభువా కలెక్టర్ని ప్రభువా ప్రమోట్ చేశారు నాయనా. ఏసయ్యా తండ్రి స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తమును చేయగలను అంటున్నావు తండ్రి. ఏసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయనా. వైరాగ్యం పెరగాలి, ఉద్యమం పెరగాలి నాయనా ప్రభు, ఉద్యమం రావాలి తండ్రి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం మీద నీ ఆత్మను కుమ్మరించి నాయనా, నీ చిత్తము జరగాలయ్యా, నీ వాక్కు వెలుగులో ముద్రించబడాలయ్యా. స్తోత్రాలేసయ్యా. కేవలం మీ నీడ నాయనా, మీ నీడ తండ్రి మేము ప్రభువా, మేము నీ మీ నీడమయ్యా. స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలు యేసుక్రీస్తు నామములో చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.